అండ్ తల్లికి వందనం డబ్బులు వేశారు ఆల్రెడీ, చాలా చాలా మంది అకౌంట్లో పడిపోయినాయి. వాళ్ళు ఇమీడియట్గా చాలా గొప్పగా చెప్పుకున్నారు. కూటమి గవర్నమెంట్ లేకుంటే టీడీపీ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అందరూ లోకేష్ గారు కావచ్చు, చాలా గొప్పగా చెప్పుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పుకొచ్చారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేసామని చెప్తున్నారు. కానీ ఇక్కడైతే కొంచెం లోపాలైతే జరిగినట్టు క్లియర్గా అర్థమవుతుంది. మరి రెండో విడత కూడా ఉందంటున్నారు. ఆ రెండో విడత మరి వీళ్ళకి కూడా వేస్తారంటే తెలియదు. ఎందుకంటే వీళ్ళు చెప్పినట్టు ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు పిల్లలకి వేసామని చెప్తున్నారు. కానీ నాకు తెలిసింది, కొంతమంది తెలిసిన కొంతమంది ఎంక్వైరీ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఎందుకు నా బ్రదర్కే, నా బ్రదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆయన పొలం పని చేసుకుంటాడు. ఆయన ఆయన కొడుక్కి కొడుకు డబ్బులు పడే, కూతురు డబ్బులు పడలేదండి. ఆ అమ్మాయి వయసు చిన్నదే. అబ్బాయి వచ్చేసి ఏడో తరగతి చదువుతున్నాడు, అమ్మాయి వచ్చేసి నాలుగో తరగతి చదువుతుంది అనుకుంటాను. కానీ ఆ అమ్మాయికి అయితే డబ్బులు పడలేదు, కొడుకు అయితే డబ్బులు పడ్డాయి. మరి అలానే మాకు సంబంధించిన పక్కన కొంచెం దూరంలో ఉన్న ఇల్లు దగ్గర మా కొలీగ్స్ లాంటి లేకుంటే మా రిలేటివ్స్ అనుకుంటే ఒక రకంగా వాళ్ళకి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ముగ్గురు కొడుకులు ఉంటే ఆ ముగ్గురు ఆ ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఉంది ఆమెకి. ఆయనకి ఒకరికే పడ్డాయి డబ్బులు, మిగతా ఇద్దరికైతే డబ్బులు పడలేదు. అంటే వీళ్ళు చెప్పినట్టు అసలుకి ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరు ఉంటే ఇద్దరికి డబ్బులు పడాలి కదా, ఒకరికి పడి ఒకరికి పడకపోయింది నాకు అర్థం కావట్లేదు. ఇలా చాలా మందికి కనిపిస్తా ఉన్నారు. కొంతమందికి అయితే మా ఊర్లో అయితే ఇది చాలా విచిత్రంగా అనిపించింది. నేను అనుకున్నాను అందరికి వేసారేమో అనిపించింది. కానీ ఇక్కడ చూసుకుంటే వాళ్ళు కొంచెం డబ్బా మాటలే చెప్పినట్టు అయితే క్లియర్గా అర్థమవుతుంది. మరి రెండో విడతలో మరి వీళ్ళకి ఏమైనా పడతాయా అంటే క్లారిటీ లేదు. వీళ్ళు చెప్పిన ప్రకారం రెండో విడతలో డబ్బులు వేస్తామని చెప్తున్నారు. ఎవరికి ఎవరైతే ఇంటర్మీడియట్కి వెళ్తున్నారో వాళ్ళకైతే డబ్బులు పడతాయని చెప్తున్నారు. అలానే కొత్తగా జాయిన్ అవుతారు కదా, ఒకటో తరగతిలో జాయిన్ అయ్యి ఈ సంవత్సరం జాయిన్ అయ్యే వాళ్ళకైతే డబ్బులు పడతాయని చెప్తున్నారు. మరి ఎవరైతే పడలేదో, ఇప్పుడు మా బ్రదరే ఉన్నాడు, వాళ్ళ కొడుకు పడ్డాయి కానీ కూతురుకు పడలేదు. అలానే మా రిలేటివ్స్ అతనికి ఒక అబ్బాయికి పడ్డాయి, కూతురికి కొడుకు పడలేదు, ముగ్గురు ఉన్నారు వాళ్ళకి, ఒకరికే పడ్డాయి కాబట్టి ముగ్గురికి పడలేదు. కాబట్టి ఈ రకంగా అయితే కొన్ని మోసాలు అయితే జరుగుతున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. నేనైతే వాళ్ళకి చెప్పాను, వెళ్ళి ఒకసారి కనుక్కోండి, అక్కడ ఉన్న నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కనుక్కోండి, దాని పరిష్కారం ఏమైనా ఉంటుందేమో అని అడిగాను. మరి వాళ్ళైతే వెళ్తారో లేదో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే నాకు తెలిసిన సమాచారం తల్లికి వందనం డబ్బులు అనేది వాళ్ళు చెప్పినట్టు అందరికి పడలేదండి. ఇదైతే నాకు అర్థమైంది. ఇక్కడ ఖచ్చితంగా మోసం అయితే జరిగింది చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి. ఇది ఒక్కసారి వాళ్ళు వెరిఫై చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ ఊర్లలో నిజంగానే పడ్డాయా లేదంటే ఒకసారి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. లేకుంటే రేపొద్దున ఇప్పుడు వీళ్ళు మొదలెట్టారు కదా, సుపరిపాలనకి సంవత్సరం పూర్తి చేసుకున్న సుపరిపాలనకి తొలి అడుగుని రేపు ఇంట్లో ముందుకు వెళ్ళినప్పుడు ఇదిగో నా కూతురు పడిందే, నా కొడుకు పడలేదు, నా కొడుకు పడిందే, నా కూతురు పడలేదు, నాకు ముగ్గురు పిల్లలు అయ్యా ఒకరికే పడ్డది అనేది అడుగుతారు. అలానే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారా, ఇద్దరికే పడింది ఇంకొకరు పడలేదని క్వశ్చన్ చేస్తారు. వీటన్నిటికీ ప్రశ్నలకు సమాధానం చెప్పే అంటే సమాధానం ఎమ్మెల్యే దగ్గర ఉండదు. ఖచ్చితంగా అబాసుబుల పాలైతే అవుతారు, అవమానాల పాలైతే అవుతారు ఎమ్మెల్యేలు. ఇది కొంచెం ముందుగానే దాన్ని క్లియర్ చేసుకుని వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఒకసారి దీని గురించి ఆలోచిస్తే బాగుంటుంది. తల్లికి వందనం ఏదైతే వేశారో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురికి పడలేదండి. అందరు కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. దాన్ని సరి చేస్తే బాగుంటుంది. మరి రెండో విడతలో ఏమైనా దాన్ని సరి చేస్తారా లేదని మనకు క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే తొలి అడుగు పేరుతోటి వెళ్తున్నారు ప్రజల దగ్గరికి. మరి చూద్దాం దీనిపైన ఒక క్లారిటీ వస్తుందేమో.